అందరికీ నమస్కారం. మేషరాశివారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మేషరాశివారి ఫిబ్రవరి 2025 నెలవారీ జాతకం. మేషరాశివారికి గోచారరీత్యా ఫిబ్రవరి మాసంలో మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మీ 10వ ఇంట్లో సంచరించడం వలన ఉద్యోగ, వ్యాపార రంగాలలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఫిబ్రవరి 12న సూర్యుడు మీ 11వ ఇంటిలోకి ప్రవేశించడం వలన ప్రభుత్వ రంగం నుండి ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. బుధుడు సూర్యునితో కలిసి సంచరించడం వలన బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం వలన మీ కెరీర్లో గొప్ప పురోగతి సాధిస్తారు. శని ప్రభావం వలన కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు, అయితే సమయోచితంగా పరిష్కరించుకోగలరు. ఈ నెలలో చేపట్టే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతాయి, కానీ మీ పట్టుదల, కృషి వలన విజయం సాధిస్తారు. నెల ప్రారంభంలో అధిక ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆర్థిక నిర్వహణలో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణాల వలన లాభం పొందుతారు. తోబుట్టువులతో మనస్సు విప్పి మాట్లాడి సత్సంబంధాలు నెలకొల్పుకోవడం మంచిది. వృత్తి విద్యార్థులకు ఈ సమయం అనుకూలం. వ్యాపారస్తులకు కొత్త భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. రాజకీయ నాయకులకు మంచి గుర్తింపు లభిస్తుంది. క్రీడాకారులకు పోటీల్లో విజయం. మేషరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే నాల్గవ ఇంటిపై సూర్యబుధుల దృష్టి వలన కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శనం లభిస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసర వాదోపవాదాలకు దూరంగా ఉండటం మంచిది. బంధువులతో సత్సంబంధాలు నెలకొల్పుకోవడానికి ప్రయత్నించండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ధార్మిక యాత్రలు చేస్తారు. పూర్వీకుల ఆస్తి విషయాలలో వివాదాలు తలెత్తవచ్చు. గృహ నిర్మాణం లేదా వాస్తు మార్పులు చేయాలనే ఆలోచన వస్తుంది. కుటుంబ సభ్యుల కోసం ఖరీదైన బహుమతులు కొనుగోలు చేస్తారు. పిల్లల విద్యా విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. వారి ఆటపాటలకు ప్రోత్సాహం ఇస్తారు. కుటుంబ సమస్యల పరిష్కారానికి మీ సహనం, వివేకం ఉపయోగపడతాయి. మేషరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ద్వితీయాధిపతి బృహస్పతి అనుకూల స్థితిలో ఉండటం వలన ధన లాభం ఉంటుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లాభం పొందుతారు. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. అయితే అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. స్థిరాస్తి కొనుగోలుకు అనుకూల సమయం. వ్యాపారస్తులకు అధిక లాభాలు. ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయి. పదవీ పెంపు లభిస్తుంది. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పాత బాకీలు వసూలు అవుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా అనుకోని ఖర్చులు ఉంటాయి. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణం మంజూరు అవుతుంది.
భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం పొందుతారు. మేషరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా గొప్ప పురోగతి సాధిస్తారు. 10వ ఇంట్లో సూర్యబుధుల సంచారం వలన ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. కార్యాలయంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ మార్పిడికి అనుకూల సమయం. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి ఉంటుంది. IT రంగంలో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు వస్తాయి. మేషరాశివారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. భాగస్వాములతో విభేదాలు తీరతాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. ఆన్లైన్ వ్యాపారం చేసే వారికి మంచి ఆదాయం. కొత్త ప్రాంతాల్లో శాఖలు ప్రారంభించే అవకాశం. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కస్టమర్లతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మార్కెటింగ్ వ్యూహాలు సక్సెస్ అవుతాయి. స్టాక్ క్లియరెన్స్కు మంచి సమయం. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసే వారికి లాభాలు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మంచి డీల్స్, వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. మేషరాశి వారి ట్రేడింగ్ విషయానికి వస్తే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు అనుకూల సమయం. మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్పై మంచి రిటర్న్స్. కమోడిటీ ట్రేడింగ్లో జాగ్రత్త అవసరం. పాత పెట్టుబడులు మంచి లాభాలనిస్తాయి. స్వర్ణాభరణాలపై పెట్టుబడి మంచిది. చిన్న మధ్య తరహా పరిశ్రమలలో పెట్టుబడులు ఆకర్షణీయ ప్రతిఫలాలనిస్తాయి. స్టార్టప్ కంపెనీలలో పెట్టుబడులకు అనుకూలం. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులు మంచివి. మేషరాశి వారి ప్రయాణం విషయానికి వస్తే ఈ నెలలో దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. వ్యాపార ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. విదేశాల్లో స్థిరపడే అవకాశం. విదేశీ విద్య ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ నియమాలు పాటించాలి. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారమవుతాయి. విదేశీ వ్యాపార భాగస్వాములతో ఒప్పందాలు కుదురుతాయి. మేషరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెలలో ప్రేమికుల మధ్య అపోహలు తలెత్తవచ్చు. సూర్యుడు దశమ స్థానంలో సంచరించడం వలన ప్రేమ వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. అయితే నెల మధ్యలో పరిస్థితులు మెరుగవుతాయి. ప్రేమికుల కుటుంబాల మధ్య అంగీకారం లభిస్తుంది. వివాహ నిశ్చయతార్థాలు జరుగుతాయి. ప్రేమ వివాహాలకు పెద్దల ఆమోదం. ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. గతంలో విడిపోయిన ప్రేమికులు తిరిగి కలుస్తారు. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. జీవిత భాగస్వామితో అభిప్రాయభేదాలు తలెత్తవచ్చు.
సప్తమాధిపతి శుక్రుడు ద్వాదశ స్థానంలో రాహువుతో కలిసి సంచరించడం వలన దాంపత్య సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల జోక్యం వలన అపార్థాలు, భార్యాభర్తల మధ్య మనసు విప్పి మాట్లాడుకోవడం మంచిది. వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి వల్ల నమ్మకద్రోహం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. నెల చివరి వారంలో పరిస్థితులు మెరుగవుతాయి. మేషరాశివారికి ఈ నెల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఆరవ ఇంట్లో కేతువు సంచారమలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు రావచ్చు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు. రక్తపోటు, మధుమేహం ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామం, యోగా చేయడం మంచిది. కంటి సమస్యలు రావచ్చు. దంత సమస్యలు ఉన్నవారు వైద్యుని సంప్రదించాలి. వాహనం నడపేటప్పుడు జాగ్రత్త అవసరం. మేషరాశి వారి విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు మంచి కాలం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలం. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం. స్కాలర్షిప్ లభిస్తుంది. ఆన్లైన్ కోర్సులు చేయడానికి మంచి సమయం. రీసెర్చ్ విద్యార్థులకు గైడ్ సహకారం లభిస్తుంది. ప్రాజెక్ట్ పనులు పూర్తవుతాయి. క్రీడా రంగంలో రాణిస్తారు. కళారంగాల్లో ప్రతిభ చూపుతారు. టెక్నికల్ కోర్సులు నేర్చుకునే వారికి మంచి అవగాహన. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతి మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. ప్రతి శనివారం శనిదేవాలయం సందర్శించి నువ్వుల నూనె దీపం వెలిగించాలి. నారాయణ కవచం పారాయణ చేయాలి. మీరు మంగళవారం లలితా సహస్రనామాన్ని చదవండి లేదా వినండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.